హలో ఎవరివన్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. కమింగ్ టు the point, నేను యాక్చువల్లీ ఈ వీడియో తీయడానికి కారణం, నన్ను చాలామంది అడిగారనమాట. నా ఫ్రెండ్స్ కొంతమంది యూట్యూబ్లో కూడా కామెంట్ చేశారు, అక్క మీరు అన్వాంటెడ్ హెయిర్ గురించి ఏదైనా వీడియో తీస్తారా అని అడిగారనమాట. చెప్తున్నాను వినండి. నేనైతే యాక్చువల్గా చెప్పాలి అంటే నేను అన్వాంటెడ్ హెయిర్ నాకు కొంచెం ఎక్కువగానే ఉండేది. ఎప్పుడు పెళ్ళి అయిన తర్వాత ఆఫ్టర్ డెలివరీ ఎక్కువ అయిపోయిందనమాట. సో నేనైతే బిఫోర్ మ్యారేజ్ నాకు లైట్గా అప్పర్ లిప్ ఉండేదన్నమాట. అది టూ త్రీ టైమ్స్ చూపించాను, కానీ చాలామంది ఏమన్నారంటే లేజర్ తీపిచ్చుకోండి, లే లేజర్ అనేది లేజర్ యూస్ చేయడం వల్ల మీకు హెయిర్ అనేది పర్మనెంట్గా రాదు అని చెప్పారు. నాకు ఒక డాక్టర్ రెఫర్ చేశారనమాట వెళ్ళమని చెప్పి. సో ఎప్పుడు పెళ్ళికి ముందే ఓన్లీ అప్పర్ లిప్ మాత్రమే ఉండేది, అండ్ లైట్గా అక్కడక్కడ చిన్న అనేది కొద్దిగా ఉండదండి, మరి ఎక్కువ లేకుండే. నాకు పెళ్ళైన తర్వాత థైరాయిడ్ స్టార్ట్ అయ్యింది. అలాగే ఆ తర్వాత నాకు first time I mean miscarriage అయింది. మిస్క్యారేజ్ అయ్యాక నాకే తెలీదు నా బాడీలో చేంజెస్ చాలా వచ్చేసాయి. వెయిట్ గెయిన్ అయిపోయాను, డబుల్ చిన్ వచ్చేసింది, హెయిర్ అంతా లాస్ అయిపోయింది, స్కిన్ కూడా డల్ అయిపోయింది, అండ్ బ్లాక్ హెడ్స్ ఎక్కువైపోయాయి, వైట్ హెడ్స్ ఎక్కువైపోయాయి, అండ్ కళ్ళ కింద కూడా బ్లాక్నెస్ ఎక్కువైపోయింది. చాలా ప్రాబ్లమ్స్ వచ్చాయి. ఆ చాలా ప్రాబ్లమ్స్ని నేను ఫేస్ చేశాను. ఓకే, తర్వాత వీటికన్నిటికీ సొల్యూషన్ కావాలి అని స్టార్ట్ చేశాను అనమాట. ఫస్ట్ వెయిట్ లాస్ అవ్వాలని ఫిక్స్ అయ్యాను. వెయిట్ లాస్ అయిన జర్నీలో ఫస్ట్ నాకు పాప పాప పుట్టింది. పాప పుట్టినాక నేను పాప దగ్గర ఉండి తనతో స్పెండ్ చేయడంలోనే సగం టైం అనేది నాకు గడిచిపోయిందనమాట. అసలు నా సెల్ఫ్ కేర్ కూడా నేను మర్చిపోయాను. మర్చిపోయాను అనేదానికంటే డైలీ ఎలా ఉండేదాన్నో అప్పుడు వీక్లీ వన్స్ ఒకసారి అలా ఫ్రీగా, I mean నాకు నేను ఓకే ఇలా ఉండాలి అని చేసుకునేది. ఎందుకంటే పాపతో అంత బిజీ అయిపోయింది నా లైఫ్. తర్వాత పాప కొద్దిగా గ్రోత్ అయినాక నాకు సెకండ్ బేబీ స్టా హెత్విక్ బాబు పుట్టాడు. ఆ తర్వాత టోటల్ ఇంకా అసలు నేనైనా ఈ ఓల్డ్ ఫొటోస్కి ఈ ఫొటోస్కి కంపేర్ చేస్తే నేనైనా అన్నంత చేంజ్ వచ్చేసింది నాలో. ఆ తర్వాత నేను ఆ బాబు విషయంలో కూడా నేను చాలా బిజీ అయిపోయాను. దట్టు ఆ కరోనా టైంలో పుట్టాడు, ఆల్రెడీ ఒక వీడియోలో షేర్ చేశాను కదా. ఇంకా నేను అన్నీ నేనే ఏ టు జెడ్ తనకి నేను అన్నీ చూసుకోవాల్సి వచ్చింది. ఆ తర్వాత బాబుకి త్రీ ఇయర్స్ కంప్లీట్ అయ్యాయి అయ్యి తను స్టార్ట్ అయ్యాడు అనమాట నర్సరీకి. సో నేను ఇప్పుడు స్టార్ట్ చేసా నా వాకింగ్, డైట్, ఎవ్రీథింగ్. ఇప్పుడు చాలా బెటరు వెయిట్ లాస్ అవ్వడం వల్ల. సో ఇవన్నీ నా ఏ ఏ growth, I mean face facial hair growth కంటే వెయిట్ లాస్ అవ్వడం వల్ల నా స్కిన్ కొంచెం అంటే నాకు తెలుస్తుంది చేంజ్ అవుతుంది అనేసి. అలాగే ప్రాపర్ స్లీప్ వల్ల నాకు కళ్ళ కింద బ్లాక్నెస్ కూడా కొంచెం తగ్గింది. And second thing, weight loss అయ్యే ప్రాసెస్లో డబుల్ చిన్ కూడా తగ్గింది. ఇవన్నీ నాకు ఓకే, నేను నేను ఓకే యాక్సెప్ట్ చేయగలను. బట్ లేజర్ తీసుకున్నా. లేజర్ అనేది నేను ఆల్మోస్ట్ ఆల్ సెకండ్ అంటే ఫస్ట్ బేబీ అయిపోయాక నేను సెకండ్ బేబీకే ఆ గ్యాప్లో నేను వెళ్ళి మేడంని అడిగాను, నాకు too much of hair growth వచ్చేస్తుంది ఫేస్ మీద, సో నేను ఏం చేయాలి మేడం అడిగితే లేజర్కి ప్రిఫర్ చేశారు ఒక నాకు తెలిసిన ఒక డాక్టర్. అండ్ నాకు తెలిసిన నా ఫ్రెండ్ కూడా పలానా అంటే ఒక బ్రాండెడే బ్రాండెడ్ అంటారు కదా, ఒక మంచి ఫేమ్ ఉన్న నేమ్ ఉన్న క్లినిక్కే రెఫర్ చేశారు. నేను అక్కడికి వెళ్ళాను అనమాట. వెళ్ళి నా ప్రాబ్లమ్స్ అన్నీ చెప్పాను. చెప్పితే వాళ్ళు అప్పటికి నాకు చాలా టెస్ట్లు అడిగారు. నాకు అన్నీ వాళ్ళు అడిగిన దాంట్లో అన్నీ నాకు పాజిటివ్గానే చెప్పాను అనమాట. నాకు ఎటువంటి ప్రాబ్లం లేదని చెప్పి తను ఇమ్మీడియట్గా ట్రీట్మెంట్ స్టార్ట్ చేశారనమాట. యాక్చువల్లీ నేను ఈవినింగ్ అలా వెళ్ళి తనతో కన్సల్ట్ అయ్యి నేను మాట్లాడాక నెక్స్ట్ డే రాండి మీకు మేము ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తాము అన్నారు. ఓకే, అంత యాక్చువల్లీ చేశారు. చేసి యాక్చువల్గా నాకు చాలామందికి సిక్స్ సిట్టింగ్స్లో సిక్స్ సిట్టింగ్స్ ఇస్తామండి, దాంట్లో కొంతమందికి ఫోర్లోనే స్టాప్ అయిపోతుంది, కొంతమందికి సిక్స్ సిక్స్ తీసుకున్నాక ఇంకా రాదు, వచ్చినా చాలా లైట్గా వస్తుంది అని చెప్పారు వాళ్ళు, అస్సలు కనిపించదు అని చెప్పారనమాట. ఓకే, నేనైతే చాలా బ్లైండ్గా నమ్మేసి ఇంకా తప్పదు, నాకు ఇంకా దిక్కు లేదు, ఎందుకంటే హెయిర్ టూ మచ్ ఉంది ఫేస్లో, డామినేట్ చేసేస్తుంది నా ఫేస్ని, అసలు హెయిరే ఎక్కువ అనిపిస్తుంది నా ఫేస్లో, అంత బాధ ఉండేది నాకు. సరే అనేసి ఇక మా వారిని ఒప్పించి నేను వెళ్ళి ఆ ట్రీట్మెంట్ తీసుకోవడం జరిగింది. వెళ్ళాను, వెళ్ళి ఆ ట్రీట్మెంట్ తీసుకొని ఒక మంత్లీ వన్స్ రమ్మన్నారనమాట. నేను అలా ఒక సిక్స్ మంత్స్ సెవెన్ మంత్స్ కొంచెం గ్రోత్ బట్టి రాండి అన్నారు. ట్రీట్మెంట్ తీసుకున్నంత వరకు నా ఫేస్లో హెయిర్ అనేది నిజంగా చెప్పాలంటే నా దృష్టిలో నా ఫేస్లో హెయిర్ హండ్రెడ్ పర్సెంట్ ఉంటే నాకు ఒక ట్వంటీ పర్సెంట్ హెయిర్ మాత్రమే ఉండేది. Almost all eighty percent growth అనేది తగ్గిపోయింది. నేనైతే అసలు ఇది ఒక మెరాకిల్ లాగా అనిపించింది. ఎందుకంటే నాకు అంత ఏమనిపి అనిపించిందంటే నాకు ఒక వన్ టైప్ ఆఫ్ లోన్లీనెస్ అనమాట. ఎలా చెప్పాలో కూడా అర్థం కావట్లేదు, అంత బాధ నాకు. బయట వెళ్తే అసలు ఇంత జుట్టు ఉంది ఎవరైనా చూస్తారేమో, ఎలాగైనా అన్కంఫర్ట్గా ఫీల్ అయ్యేదాన్ని. అలాంటి సిచ్యువేషన్లో నాకు సడన్గా అంత హెయిర్ తగ్గిపోయి ఫేస్ క్లియర్గా ఉండేసరికి ఇంకా చాలే అనిపించేసింది నాకైతే. అంత హ్యాపీ అనిపించింది. ఎప్పుడు ఫస్ట్ సిట్టింగ్ నుంచి లాస్ట్ సిట్టింగ్ వరకు నేను ఏమనుకున్నా అంటే ఇంకా రాదు హెయిర్ గ్రోత్, అబ్బా ఇంకా హ్యాపీ అనిపించేసింది నాకైతే. అలా సిక్స్త్ సిక్స్త్ అయిపోయింది. మేము ఆంధ్ర నుంచి బెంగళూరుకి షిఫ్ట్ అయిపోయాం. షిఫ్ట్ అయిపోయి కూడా ఇప్పుడు ఎయిట్ మంత్స్ రన్ అవుతుంది. ఫస్ట్ వన్ మంత్ ఏం అంత గ్రోత్ అనిపించలేదండి. వాళ్ళు ఏమేమి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారో అన్ని ఇన్స్ట్రక్షన్స్ నేను ఫాలో అయ్యాను. అయ్యి కరెక్ట్గా వాళ్ళు ఏమేమి వాడమన్నారో అవే వాడాను. అంతే కరెక్ట్గా వాడినప్పుడు అప్పుడు వాడిన వాడేంత వరకు అవి రాలేదు. వెన్ నేను ఎప్పుడైతే దాన్ని స్టాప్ చేశానో మళ్ళీ హెయిర్ స్టార్ట్ అయింది. హెయిర్ అనేది గ్రోత్ సీరియస్గా చెప్పాలి, నేను అసలు అసలు ఊహించలేదు. నేను అంత అసలు నేను ఎక్స్పెక్ట్ చేయని హెయిర్ కూడా వచ్చింది. చూస్తుంటే తెలుస్తుంది, చూసారు కదా, ఈ హెయిర్ అంతా నాకు ముందు లేదు. ఇదో ఇది ఈ హెయిర్ అంతా నాకు లేదనమాట. చాలా నేను చెప్తున్నాను కదా, నాకు హండ్రెడ్లో అప్పుడు ఎన్ని ట్వంటీ పర్సెంట్ వచ్చిన హెయిర్ ఇప్పుడు అగైన్ మళ్ళీ ఎయిటీ పర్సెంట్కి వచ్చేసింది. జస్ట్ ట్వంటీ పర్సెంటే తగ్గింది అనిపించింది నాకైతే. ఆ క్లినిక్ పేరు ఏంటి అని చాలామంది అడగచ్చు, డౌట్ రావచ్చు. బట్ నా నా క్లినిక్ పేరు చెప్పదలుచుకోలేదు. ఎందుకంటే మళ్ళీ కొంత నాకేమైనా హార్మోన్స్ ప్రాబ్లం ఇన్బ్యాలెన్స్ ఉందేమో, సో అందుకే నాకేమైనా తగ్గలేదేమో అనుకున్నాను. అక్కడ చూసినప్పుడు లేనిది చాలామంది నాకు నా ఫ్రెండ్ కూడా వెళ్ళి చేయించుకుంది అప్పర్ లిప్, అగైన్ తనకు మళ్ళీ వచ్చాయి. అందుకే ఈ వీడియో తీస్తున్నా, ఎందుకంటే కనీసం ఒకరికన్నా యూజ్ అవుతుంది. లేజర్స్ నమ్మి బ్లైండ్గా వెళ్ళిపోకండి. ఒకవేళ లేజర్ కూడా తగ్గలేదు, ఎందుకు తగ్గలేదని కూడా చెప్తున్నాను. మీరు నేను మళ్ళీ వెళ్ళి వాళ్ళని అడిగాను, మీరు హెయిర్ తగ్గుతుందని చెప్పారు కదా, నాకు మళ్ళీ ఇంత గ్రోత్ వచ్చిందండి, ఇప్పుడు ఏంటంటే మేడం మీరు మళ్ళీ సిట్టింగ్స్ తీసుకోవాలి, మీకు హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ ఉన్న ఉంది అని చెప్పారు. అప్పుడు నాకు చాలా బాధ వేసింది. అంత అమౌంట్ ప పెట్టి ఫస్ట్ చేపిస్తే అగైన్ మళ్ళీ మళ్ళీ సేమ్ మేడం మీరు ఒక సేమ్ తీసుకోండి, మీకు మళ్ళీ ఇంకా పర్మనెంట్గా అసలు హెయిరే రాదు అని చెప్పారు. నాకు అస్సలు వాళ్ళని ట్రస్ట్ చేయాలనిపించలేదు ఆ వర్డ్కి. సరే, పైగా ఫస్ట్ వెళ్ళినప్పుడు ఉన్నంత రెస్పెక్టు ఇప్పుడు అస్సలు లేదనమాట వాళ్ళ దగ్గర. నాకు అది అర్థమైంది. ఓకే, అది కూడా పక్కన పెట్టేసేయండి. ఏమన్నా అంటే మేమున్నాం మీకు అనేసి ఒక డైలాగ్ వేస్తారు. ఆ డైలాగ్ బట్టే మీకు ఆ క్లినిక్ నేమ్ అర్థమవుతుంది. ఎటువంటి హెయిర్ ప్రాబ్లం అయినా, ఎటువంటి స్కిన్ ప్రాబ్లం అయినా మేమున్నాం అని చెప్పి చెప్పిన వాళ్ళు ఇప్పుడు అట్లీస్ట్ ఇలా బ్లైండ్గా నమ్మి దయచేసి వెళ్ళకండి. ఎందుకంటే బయట పైకి మాత్రమే, అది చాలా రేర్, ఎవరికో నాకు తెలీదు, నాకైతే అస్సలు వర్కౌట్ అవ్వలేదు ఇది. చాలా అంటే చాలా చెప్తున్నా, చాలా అంటే నాకు చాలా బాధగా ఉంది. నేను ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత హెయిర్ వస్తుందని అసలు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంకా నాకు తెలిసి లేజర్కి ఎవరైనా వెళ్ళాలి అనుకుంటే మంచిగా మళ్ళీ ముందే కూర్చొని డిస్కస్ చేసి, మీలో హెల్త్ ఇష్యూ అసలు ఒక బ్లడ్ టెస్ట్ కూడా రాయలేదండి వాళ్ళు నాకు. ఏం లేదు, మీకు ఫైవ్ క్వశ్చన్స్ అడిగారు, దాంట్లో నాకు లేని ప్రాబ్లం, పీసీఓడి ప్రాబ్లమ్స్ కానీ థైరాయిడ్ కానీ ఉందా అని ఇవన్నీ అడిగారు. లేదని చెప్పాను. లేదని చెప్పాక వాళ్ళు నాకు ఒక బ్లడ్ టెస్ట్ కూడా చేయలేదు, కన్ఫర్మ్ చేయకుండానే నాకు ట్రీట్మెంట్ స్టార్ట్ చేశారు. అప్పుడు నాకు చాలా, నేను అప్పటికే అడిగాను, ఒక ఒకటి రెండు సార్లు అడిగాను, మీరు ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తున్నారు కదా, సో మీరు అంటే ఏం లేదు మేడం, మేమున్న మాకున్నది ఇవన్నీ అడిగేసాము, మీకేం ప్రాబ్లం లేదు అని చెప్పారు. అప్పుడు నాకు అప్పుడు కూడా కొద్దిగా డౌట్ వచ్చింది. బట్ ఓకే వాళ్ళు అంటున్నారు కదా మనకు ఇవి లేవు కదా అన్నట్టు నేను సరే విన్నాను. నేను చెప్పేది ఏమంటే, మీరు వెళ్ళాలి అనుకుంటే లేజర్కి ముందే వాళ్ళ దగ్గర కన్ఫర్మ్ చేసుకోండి. చేసుకొని ఇన్ని సిట్టింగ్స్, నాకు ఫస్ట్ సిట్టింగ్స్లో తగ్గుతుందని చెప్పిన వాళ్ళు మీరు మళ్ళీ సిట్టింగ్స్ తీసుకోండి, ఎందుకంటే మీకు హెయిర్ గ్రోత్ ఎక్కువ ఉంది అని చెప్పేశారు. ఎవరైనా సరే మిమ్మల్ని నమ్మి వచ్చినప్పుడు కంపల్సరీ వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ ఎఫెక్ట్ ఇస్తేనే చెప్పండి, లేకుంటే లేదు అని చెప్ అడగండి. అలాగే దీనివల్ల నాకు వచ్చిన సైడ్ ఎఫెక్ట్స్ ఏంటో తెలుసా? స్కిన్ మీద రఫ్ అయిపోయింది లైట్గా స్కిన్ అంతా. సెకండ్ థింగ్, హెయిర్ అనేది అసలు నేను నాకు ముందున్న అన్వాంటెడ్ హెయిర్ ఎక్కడెక్కడ ఉండిందో అక్కడ కంటే ఇంకా చుట్టుపక్కల అంతా ఫుల్గా వచ్చేసింది. అండ్ నెక్స్ట్ థింగ్ ఏంటంటే ఆ రఫ్నెస్ అనేది ఎంత క్రీమ్ యూస్ చేసినా ఏవి యూస్ చేసినా పోవట్లేదు అనమాట. సో నేను ఏం చెప్తున్నానంటే బాగా కన్ఫర్మ్ చేసుకొని వీళ్ళు మంచి ఎక్స్పర్ట్సా లేకపోతే వీళ్ళ దగ్గర అన్ని క్లారిటీగా కనుక్కొని మీరు లేజర్కి అనేది మూవ్ అవ్వండి. లేజర్ ట్రీట్మెంట్తో వెళ్ళిపోయాం ఇంకా వాంటెడ్ అన్వాంటెడ్ హెయిర్ రాదు అంటే అస్సలు నమ్మకండి, సీరియస్గా చెప్తున్నా. అలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు, పేరుకి పెద్ద పెద్ద బ్రాండ్స్ వాళ్ళు, బట్ కానీ ఇలాంటి ఏమంటారు మనుషుల్ని చీట్ చేయడం అనే నేను అనుకుంటున్నా.
నా నా సజెషన్ అయితే లేజర్కి వెళ్ళేటప్పుడు మీరు అన్నీ మీరు చేయగలరా, మీరు హండ్రెడ్ పర్సెంట్ ఎఫెక్ట్ ఇవ్వగలరా అని అడిగి కన్ఫర్మ్ చేసుకొని ఆ తర్వాత మూవ్ ఆన్ అవ్వండి. నేనైతే ఒక నాకు తెలిసిన విధంగా మీకు అన్ని ఇన్ఫర్మేషన్ ఇచ్చేసానని అనుకుంటున్నా. ఫైనల్గా అయితే ఇంకొకటి చెప్పాలి, వాళ్ళు క్రీమ్స్ ఇస్తారండి, టూ క్రీమ్స్ ఇస్తారు. ఒకటి అన్వాంటెడ్ హెయిర్ అదే ట్రీట్మెంట్ అయిన తర్వాత అప్లై చేయమని, అండ్ డైలీ క్రీమ్ అప్లై చేయమని. నాకు తెలిసి ఈ ఆలోవెరా జెల్ ఇవన్నీ వేస్ట్ ప్రోడక్ట్స్, దాంట్లో ఒక ఫోర్ ఫైవ్ జెల్లెస్ ఊరికే వేస్ట్ అవి. అది ఇవ్వకుండా అన్వాంటెడ్ హెయిర్ సీరం ఇస్తారనమాట, రీగ్రోత్ అవ్వకుండా, ఇది ఇన్ఫెక్షన్ అవ్వకుండా. అది మాత్రమే, వీటికి బదులుగా అవి తీసుకోవడమే బెటర్ అని నేను అనుకుంటున్నా. నేనైతే అదే రెఫర్ చేస్తున్నాను. నాకు చాలా అంటే చాలా బాధ వేసింది. అండ్ నాకు తెలిసిన వాళ్ళకు కూడా నేను ఇది చాలామందికి చెప్పాను, పోవాలి అనుకున్న వాళ్ళకి కన్ఫర్మ్ చేసుకొని వెళ్ళండి అని చెప్పాను. లేదు ఎక్కువగా ఉంది అన్నప్పుడు, లేదు ఫైనల్గా మీకు ఇన్ని సిట్టింగ్స్ అవుతాయని చెప్పండి. వాళ్ళు మూవ్ అవుతారో పోతారో అది వేరే విషయం, మీరు చెప్పాలి కదా ఒక డాక్టర్స్గా. అసలు ఆ సిక్స్ సిక్స్ సిట్టింగ్స్కే ఆ తగ్గిపోతుంది తగ్గిపోతుంది మేడం, ఫోర్కి తగ్గిపోయే వాళ్ళకు ఉంది, సిక్స్కి తగ్గి పూర్తి తగ్గిపోతుంది అని చెప్పి మళ్ళీ ఇలా రీగ్రోత్ రావడం అనేది నాకు చాలా అంటే బాధేసింది. ఇప్పుడు ఎటూ చేయలేని పరిస్థితి. ఓకే, నేను దాన్ని కూడా మనం ఫస్ట్ జాగ్రత్త పడి ఉంటే బాగుండు అనిపించింది నాకు. సో ఫైనల్గా నేను ఏం చెప్తున్నానంటే, మీరు లేజర్ తీసుకోవాలి అని కన్ఫర్మ్ చేసుకున్న వాళ్ళు, ఎందుకంటే అమ్మాయిలకి చాలా ఆ ఫీలింగ్ అనేది నేను చాలా అనుభవించాను, అందుకే మీకు చెప్తున్నా. అన్వాంటెడ్ హెయిర్ అనేది మనం ఎక్కడైనా ఫ్రీగా మూవ్ అవ్వాలన్నా, ఒకరితో మాట్లాడాలన్నా, ఎక్కడికైనా వెళ్ళాలంటే ఫస్ట్ కనిపించేది ఫేసే కదా. అండ్ కొంతమంది అయితే ఓకే లైట్ తీసుకుంటారు, కొంతమంది కావాలని పాయింట్అవుట్ చేసే వాళ్ళు ఉన్నారండి అన్వాంటెడ్ హెయిర్ గురించి. నేను చాలామందిని అబ్జర్వ్ చేశాను. ఓకే, నేను అలాంటి వాళ్ళకి ఏం చెప్తానంటే, ఎక్కువ గ్రోత్ ఉంది, లేకపోతే ఎక్కువ అసలు మెయింటైన్ చేయలేకపోతున్నాం అన్న వాళ్ళు లేజర్కి వెళ్ళే వాళ్ళు కన్ఫర్మ్ చేసుకోండి, నాకు ఎన్ని సిట్టింగ్స్లో పోతుంది, మీరు షూరిటీ ఇస్తారా, దాని తర్వాత ఇది ఎన్ని ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయా అనేసి కన్ఫర్మ్ చేసుకోండి. చాలామందికి నాకు తెలిసిన వాళ్ళకు కూడా లేజర్ తీసుకొని, కొంతమంది చీప్గా తక్కువలో లేజర్స్ తీస్తుంటారు కదా, వాళ్ళ దగ్గర తీసుకొని క్యాన్సర్ వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. సో జాగ్రత్త, అందుకే ప్రత్యేకంగా ఈ వీడియో తీస్తున్నాను. అండ్ పెద్ద పెద్ద బ్రాండ్స్ కదా, బ్లైండ్గా నమ్మేసి కూడా వెళ్ళిపోకండి. ఫస్ట్ కన్ఫర్మేషన్ అనేది ముఖ్యం వాళ్ళ దగ్గర. మీరు కన్ఫర్మేషన్ తీసుకొని మూవ్ ఆన్ అవ్వండి.
Thank you, thank you for watching. ఎవ ఈ వీడియో చాలామంది అమ్మాయిలకి యూస్ఫుల్ అవుతుందని ఈ వీడియో తీస్తున్నాను. మీ సపోర్ట్ నాకు ఇలానే ఉండాలి. Please subscribe my channel and support my channel. Bye bye.